Praise the Lord. అందరికీ వందనాలు. ప్రియ దేవుని బిడ్డలందరికీ, సమస్త జనులందరికీ Paul William ministries and Paul William foundation తరపున హృదయపూర్వక శుభాలు తెలియజేస్తున్నాము. పరలోకపు తండ్రి అనుదిన రాత్రికాల ఆత్మీయ వాక్యము కృతజ్ఞత ప్రార్థనలో భాగంగా మనము ఈ సమయంలో ఒక పరిశుద్ధ గ్రంథం నుండి ఒక వాక్యాన్ని ధ్యానించుకొని ప్రభువును మహిమపరుచుకొని కృతజ్ఞత ప్రార్థన జరుపుకుందాము. కీర్తనల గ్రంథము 30వ అధ్యాయము 11వ వచనంను ధ్యానించుకొని ప్రభువును మహిమపరుచుకుందాము. నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించున్నట్లు నా అంగులార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. మరొక మారు చదువుకుందాము. నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించున్నట్లు నా అంగులార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా. దుఃఖము వేరు, అంగులార్చుట అనేది వేరు. చాలామంది దుఃఖమునే అంగులార్పు కింద లెక్క వేయటం మనం గమనించవచ్చును. ఒక ప్రత్యేక కారణంతో ఒక ప్రత్యేక కాలానికి మాత్రమే పరిమితమయ్యే బాధపడుచు ఏడవటాన్ని దుఃఖము అంటాము. అంగలార్చుట అనగా తమకు ఉన్న దీన పరిస్థితిని బట్టో, లేదా అనారోగ్య సమస్యను బట్టో, లేదా ఆర్థిక పరిస్థితులు బాగాలేకనో కాలంతో సంబంధం లేకుండా నిరంతరం బాధపడుచు దుఃఖించటాన్ని అంగులార్చటంగా మనం భావించవచ్చును. నిరంతరం వేదనతో కూడిన దుఃఖాన్ని, బాధని అంగులార్చడంగా మనం అర్థం చేసుకొనవచ్చును. చాలామంది జీవితాల్లో ఇలాంటి పరిస్థితియే అంగులార్చుటయే ఏలుబడి చేస్తూ ఉంది. చాలామంది సంతోషించలేకపోతున్నారు, ఆనందించలేకపోతున్నారు, దేవుని యొక్క బలమైన సన్నిధి కాంతిని వారు అనుభవించలేకపోతున్నారు. అయితే అలాంటి బాధను, దుఃఖాన్ని, అంగులార్పును కూడా నాట్యముగా మార్చివేసే దేవుడు మనకు ఉన్నాడు. కీర్తనకారుడు తెలియజేసినట్లుగా మనం మౌనంగా నుండక ఆయనను కీర్తించేలాగున ఆయన మన అంగులార్పును నాట్యముగా మార్చివేసే దేవుడు మన ప్రభువారు. ఏ బాధతో, ఏ వేదనతో, ఏ ఇబ్బందితో నీవు ఉన్నా ఈరోజు నీవు నమ్ము ప్రియ దేవుని బిడ్డ, నీ బాధను, నీ వేదనను, నీ లేమిని, నీ అనారోగ్యాన్ని కొట్టివేసి నిన్ను సమృద్ధిలోకి నడిపించి నీ అంగులార్పును నాట్యంగా మార్చువాడు మన దేవుడైన యెహోవా వారు. కనుక ఈరోజు అంతా ఈ వాక్యాన్ని ప్రభు పాదాల చెంత ఉంచి కృతజ్ఞత ప్రార్థన జరుపుకొని ప్రభువుని మహిమపరుచుకుందాము. పరలోకమునందున్న మా తండ్రి యెహోవా, మీ పరమ పవిత్రమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. కరుణామయుడా, జీవాధిపతి, మీకు కోటాను కోట్ల కృతజ్ఞతా స్తుతులు, స్తోత్రములు ప్రభువా. అవును తండ్రి, మా ప్రాణం మౌనముగా ఉండక మిమ్మల్ని కీర్తించున్నట్లు మా యొక్క బాధలని, మా యొక్క వేదనలని, మా యొక్క ఇరుకులని, ఇబ్బందులని, మా యొక్క రోగాలని, వ్యాధులని మీరు కొట్టివేసి మా యొక్క అంగులార్పును నాట్యంగా మార్చి ఉన్నావు తండ్రి. మీరు మార్చిన విధానమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన.
తండ్రి. దేవాది దేవా, మీకు వందనాలు తండ్రి. ప్రభువా, మా ప్రాణము మౌనముగా ఉండదు తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ యొక్క కృతజ్ఞత ప్రార్థన జరిపించుకున్నటకు మేము సజీవుల లెక్కలో ఉన్నామంటేనే మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మమ్మల్ని మీ కృపలో కాపుదలతో మీ యొక్క రక్షణలో కాచి కాపాడి భద్రపరిచి నిలబెట్టినందుకే మేము మీ యొక్క కృతజ్ఞత ప్రార్థనలో పాల్పంపులు పొందుకోగలుగుతున్నాం తండ్రి. నా దేవా, నా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ఈ ఇట్టి కృతజ్ఞత ప్రార్థనలో పాల్పంపులు పొందుకున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి ప్రభువా. మాలో చిన్నలని, పెద్దలని, మా తల్లిదండ్రులని, మా కుమారులని, కుమార్తెలని, మీ సువార్త ప్రకటించే సువార్తికులని, దైవజనులని, మిషనరీలను మీరు జ్ఞాపకం చేసుకుని మీ కృపలో భద్రపరిచి నడిపించండి తండ్రి. మీరు అనుక్షణం మమ్మల్ని నడిపిస్తున్నారు. మమ్మల్ని మీ సన్మార్గమునకు దగ్గరగా మమ్మల్ని నడిపిస్తూ, మీ సన్మార్గంలో ఆశీర్వదిస్తూ, కరుణిస్తూ, కటాక్షిస్తూ నడిపిస్తున్నారు కనుకనే మేము సజీవుల లెక్కలో ఉండి మీ సువార్త ప్రకటనలోను మీ యొక్క నామ ప్రచారంలోనూ మేము ముందుకు సాగగలుగుతున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, మరి ఈ విధంగా మేము ముందుకు సాగుటకు కావాల్సిన సకల శక్తి సామర్థ్యాలను మాకు అనుగ్రహించి నడిపిస్తున్నందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తెలియజేసుకుంటున్నాను తండ్రి. మాలో ఎవరైతే మరి ఈ ప్రార్థనలో పాలుపంపులు పొందుకుంటున్న ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబంలో ఎవరెవరికైతే ఏ అవసరతలు ఉన్నాయో వాటన్నిటిని మీ కృపలో తీర్చివేసి మమ్మల్ని సంతృప్తికరంగా ముందుకు నడిపిస్తున్నందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తెలియజేసుకొని చుండగా మా యొక్క ఈ ప్రార్థనను మీ పాదాల చెంత చేర్చుకొని ఆశీర్వదించి అట్టి మహిమని, ఘనతని, ప్రభావాలను మీరే పొందుకున్నామని యేసు నామంలో అడిగి వేడుకొనిచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.